రెక్కాడితేగాని డొక్కాడని తమ ఇల్లు అగ్ని ప్రమాదానికి గురై ఆహుతైందని సీఎం రేవంత్ రెడ్డి తమపై కరుణ చూపి ఆదుకోవాలని కొడంగల్ నియోజకవర్గం కోస్గి మండలం సంపల్లి గ్రామానికి చెందిన మొగులయ్య కుటుంబీకులు కన్నీటి పర్యంతమై వేడుకున్నారు. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు మధ్యాహ్న సమయంలో మొగులయ్య ఇంటి నుంచి ఒక్కసారిగా మంటలు పొగ రావడంతో ఇరుగు పొరుగు వారు బాధిత కుటుంబ సభ్యులకు అగ్ని ప్రమాదం సమాచారం అందించారు. కూలి పనులకు వెళ్లిన సమయంలో అగ్ని ప్రమాదం జరగడంతో ఇంట్లో ఉన్న 2 లక్షల నగదుతో పాటు ఏమీ మిగలకుండా అన్ని వస్తువులు అగ్నికి ఆహుతయ్యాయని బాధితులు వాపోయారు. గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు స్థానిక ఎస్ఐ చూపిన చొరవతో సమయానికి అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి వచ్చి మంటలు అదుపు చేయడంతో గ్రామంలో పెను ప్రమాదం తప్పింది.
ఎట్లా పోతావురా?
కట్టలు మన నీవేమే సామాన్ ఉండదు పాపం, దాని సామాన్ అంతా.
ఏమో తెలియదు సార్ అది.